ఇచ్చిన భూములు ఆ రోజు అడవుల అడవులలో ఇచ్చినట్టుగా అయిపోయింది. ఎందుకు? ఇదంతా అడవి. అప్పట్లో మనం ఎక్కడో ఊరు లోపట ఉండేది. ఆ ఊరు తీయవయా, ఆ ఊరు అనగానే ఆ ఊరు తీయండి విలేకరులే మీరు, కాదనట్లే కానీ ఏమనుకోవద్దు మీరు. అంత దూరం ఉన్న ఊరికి, అంత దూరంలో ఉన్న ఊరికి ఇక్కడ భూములు ఇచ్చేసరికి ఆనాడు వీడికి రాలేకపోయారు. ఇది అడవి కావడం వల్ల ఊరికి ఇంత దూరం. అప్పట్లో మరి దాదాపు అయ్యి ఒక ముప్పై ఒక ఇరవై యాభై ఐదు ఏళ్ళ క్రితం ఇచ్చిన పట్టా ఇది. మరి యాభై ఐదేళ్ల క్రితం పట్టాలు ఇచ్చినప్పుడు మన వర్గాలకి ఆగరాదన్న, యాభై ఐదేళ్ల క్రితం ఇచ్చిన పట్టాలకి అప్పట్లో మన అయ్యలు ముసలోళ్ళు అప్పట్లో ఆ నుంచి వీడికి రాలేక దీన్ని వదిలేసి సరే ఏదో ఒక రోజు మా బిడ్డలకు అయితే కదా అని అనుకున్నారు. ఇదే కదా అనుకున్నాక తీరా సరే అంత బయటకు వచ్చినాయి, రోడ్లు వచ్చినాయి, కాస్త ఈ భూమిలోకి వచ్చి మనం బాగు చేసుకుందామని మనం సరే పీనిగలకు కొద్దిగా పీనిగలకు పోయినా ఇక్కడ బతుకుదాం ఇండ్లు వేసుకొని అనుకున్నాం. అనుకునేసరికి లంగాగాళ్ళంతా తయారై దొంగలంతా ముఠాలు తయారై రోడ్లు పడేసరికి కన్ను ఏర్పడి కన్నుపడి ఇది ఈ భూమి మనకు చెందొద్దు, అవసరమైతే గవర్నమెంట్ని రెచ్చగొట్టి వాడు గవర్నమెంట్ ఇందులో గవర్నమెంట్ ఆఫీసులు కట్టేటట్టన్నా చేయాలి కానీ ఈ భూమి మనకు రావద్దు. ఇది వాని కుట్ర. చిన్నగా గవర్నమెంట్ లోపలికి పంపుతాడు, వాడు ఆఫీసు ఏదో గవర్నమెంట్ ఆఫీస్ అయ్యేటట్టుగా చేస్తాడు, చిన్నగా వాడు కూడా వెనక నుండి వచ్చి వాడు కూడా ఆక్రమిస్తాడు. ఇది వీని కుట్ర. ఇది మన సోనాల గ్రామమే కాదు, తెల ఆదిలాబాద్ జిల్లాలో డెబ్బై పంతొమ్మిది వందల డెబ్బైలో ఇచ్చిన అన్ని భూములు ఆనాడు అడవులల్లో రాళ్లల్లో రప్పలల్లో ఇస్తే ఆనాడు మనం ముట్టుకోలే భూమి ఎవడు ముట్టుకోలే. ఎప్పుడైతే డెవలప్ అయిందో అప్పుడు మొత్తం ఈ రెడ్డి రావుల కన్నుబడి మళ్ళా వాని భూములు కాక మళ్ళీ ఈ వీక తినాల, వానికి చెందదు కాబట్టి గవర్నమెంట్కి చెందదు, ఇది వానికి ప్రైవేట్ వాడికి చెందే అవకాశం లేదు, లేదా అంత తొందరగా వాడు జ్వరబడలేడు కాబట్టి చిన్నగా గవర్నమెంట్ వీళ్ళంతా ఒకటే కదా, వాళ్ళ గవర్నమెంట్ వాడి దగ్గర వీడు ఏం చేసిండంటే, సార్ గవర్నమెంట్ ఫలానాది వేయాలన్నా, క్రీడా స్థలం వేయాలన్నా, లేదా గవర్నమెంట్ పార్కు పెంచాలన్నా, గవర్నమెంట్ ఏదైనా చేయాలన్నా, లేదా గవర్నమెంట్ ఆఫీసులు కట్టాలన్నా, ఇగో ఇలా భూములు ఉన్నాయి కదా సార్ అని మాలమాదిగోళ్ళు మహర్లకు ఇచ్చిన భూములు ఏవైతే ఉంటాయో ఆ భూముల్ని గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్ కట్టడానికి వీడే రెచ్చగొడతాడు, వీడే కథ మొత్తం తిప్పి గవర్నమెంట్ని తీసుకొచ్చి దీనికి చూపిస్తాడు. ఇది మన ఊర్లోనే కాదు, ఆదిలాబాద్ జిల్లాలో కజ్జర్ల గ్రామంలో ఇదే జరుగుతుంది. ఆడ పన్నెండు ఎకరాలు పద్నాలుగు ఎకరాల భూమి, అది అది నేషనల్ హైవే పక్కన ఉంది. ఈ నేషనల్ హైవేలు రోడ్లు ఈ మధ్య వచ్చినాయి, పంతొమ్మిది వందల డెబ్బైలో ఆడ తెచ్చినాయి. పులులు పెద్ద పెద్ద క్రూర మృగాలు తిరుగుతున్న అడవిలే, ఆ అడవిలో ఇది ముట్టుకోవాలి. ఇట్లా తెలంగాణ మొత్తం జరుగుతున్న అన్యాయం. మరి ఇప్పుడు ఈ భూమిలో సమాధులు కట్టుకుంటారు, కొద్దిగా శ్మశానానికి వాడుతారు, రేపు ఇండ్లు కట్టుకొని ఇక్కడ బతకాలనుకుంటారు. పోనీ వాడేమన్నా వాళ్ళ అగ్రవర్ణాల శ్మశానంలో మన పీనిగలను తీసుకుపోనితాడా? వాడు ఆడ పీనిగలు తీసుకుపోనేడు. మన గవర్నమెంట్ ఇచ్చిన దాంట్లో బొంద పెట్టడానికి ఇక్కడ వద్దంటాడు. అడిగే పీనిగలు తీసి ఇంట్లో పెట్టుకోవాలి.
అందుకోసం ఈ స్థలము, ఈ భూమి ఆనాడు పంతొమ్మిది వందల డెబ్బైలో ఇందిరాగాంధీ ఆమె ఆమె రాజకీయ పరిస్థితులు, మానవత్వం అనేది మనం మనకు తెలియదు. అది మొత్తానికైతే ఇందిరా ఆవాస యోజన పథకం కింద ఆనాడు వచ్చిన భూమి ఇది, మన భూమి ఇది. ఆమె ఇచ్చినా ఇయ్యకపోయినా అసలు ఈ భూమే మన భూమి. మన తాతలు, తండ్రులు, ముత్తాతలు ఈ భూమికి యజమానులు, ఈ భూమి మనది. తర్వాత రాజ్యం ప్రభుత్వం ఏర్పడ్డాక వాడే ఉల్టా మన భూమి మనకే ఏదో పట్టా అంటాడు. మొత్తంగా అయితే పానీలల్లా ప్రభుత్వ రికార్డులల్లా ఈ భూమి మనది అని రాసి పెట్టిందా లేదా? ఉన్నది. ఈ భూమి కోసం ఇది ప్రాణాలని అడ్డు పెట్టేనా మన ఆత్మగౌరవం కోసం చేసే యుద్ధం ఇది. ఈ భూమిని అంగుళం పోనీయకూడదు. ఎంత పెద్ద పోరాటం చేసేనా ఈ భూమిని దక్కించుకుందాం వద్దా? ఈ పోరాటం చేసి ఈ భూమిని ఎవ్వడు ఇందులోకి వచ్చినా ఎవ్వడిని రానియకుండా ఈ భూమిని కాపాడాలి. ఈ భూమిని మన బిడ్డలకి, మన వారసులకి ఈ భూమిని అధికారపూర్వకంగా అఫీషియల్గా ఈ భూమిలో కబ్జా తీసుకోవాలి. కాగితాలు ఎట్లాగో కబ్జాలోకి రావాలి మనం. దీనికోసం పోరాడాలి.